అశోకుడు, ఏం చేస్తున్నావు?
అప్ప తిన్నా.
అప్ప తింటున్నావా? బాగుండదు అప్ప? అప్ప బాగుండదా? బాగుందా? చాలా బాగుందా? నువ్వే కదా ఇద్దరిందే. చూడండి, అందులో కరివేపాకు, కొత్తిమీర, ఉల్లగడ్డ, క్యారెట్, పండుమిర్చి, అల్లము, పెరుగు వేసి కలిపి బోండాలు చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. దాంట్లో కొబ్బరి పాలు చట్నీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నాకు ఓపిక లేక అవే బాగుండాయిలే అని అట్లే పెట్టేశాను అనమాట పిల్లలకి. ఈయన ఆడబెట్టుకున్నాడు, ఇంకా ఆయన ఇచ్చితే మేము అందరం తినాలన్నమాట. వాడు తినడు, ఏం తినడు. ఒకటో రెండో తినేసి ఇంక అందరినీ నాకు దా మమ్మీ దా అని పిలిచి పిలిచి ఇచ్చాడనమాట. ఫస్ట్ అయితే ఇవ్వడు వాడు తినేంతవరకు. వాడు రెండు మూడు తినేసిన తర్వాత మళ్ళీ ఇస్తాడనమాట. నాకు నాన్న ఒకటి చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, thank you. అబ్బో, కాలుతుంది. చాలా బాగుందండి, ట్రై చేయండి, పిల్లలకి హెల్తీ ఫుడ్. బొమ్మ పెట్టాలా? సరే, పెడతా. బాగుంది అప్ప? బాగుందా? నచ్చిందా నీకా? చాలా బాగుందా? తొందరగా తిను, స్నానం చేసుకొని పడుకుందాం. స్నానం చేసుకొని పడుకుందాం, బాగుంటుంది ఫ్రెష్గా. ఏం తీసేసినావు? ఉల్లగడ్డ పోయిందిలే, పడేచ్చలే. ఉల్లగడ్డ తీసేసినావా? భలే ఉంది. బాగుందా? టీవీ పోయిందా? పెట్టాలా బొమ్మ?
సరే పెడతాను, ఏడ్చొద్దులే. ఏదే అది రిమోట్ ఏదే? ఏండది? ఏండది? సోఫాలో ఉండదా? సరే తీసుకొని పెడతాను. ఏం బొమ్మ పెట్టాను? భైరవ్ పెట్టానా? నీ భైరవ్ ఏం భైరవ్ రా నాయనా, రోజు సొక్కాలు భైరవ్, సినిమాలు భైరవ్. సరేలే పెడతాలే భైరవే. ఓకే అయితే భైరవ్ సినిమా పెడతా అయితే నేను. ఇంకా తిను నువ్వు అప్పలు. అందరికి బాయ్ చెప్పు. Bye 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 bye, good night చెప్పా. బాయ్.